Hi friends, welcome back to my channel rojagopivlogs. అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో మేమైతే సంక్రాంతి పండుగ అప్పలైతే మొదలు పెట్టేసామన్నమాట. కొంచెం లేట్ అయింది. సో ఇంకా మా అత్తయ్య వాళ్ళు వచ్చారు. ఈరోజైతే కారపూస చేస్తున్నాం. మీరందరూ మొదలు పెట్టేశారా? పిండి అయితే ఇంకా కలుపుతున్నాం అనమాట. అత్తయ్య కొంచెం కలిపిస్తుంటే నేను ఇలా కలుపుతున్నా.
కారం వేసుకుని అంత కలిపి కొంచెం కొంచెం
ఉప్పు కారం వేసుకుని మొత్తం కలిపేసినాం. కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఇదైతే సో ఇదైతే రెండు కేజీలు బియ్యం, రెండు కేజీలు బియ్యం పిండి, కేజీ శనగపిండి అనమాట. సో మొత్తం మూడు కేజీలు చేస్తున్నాం. రేపైతే చెక్కలు గజ్జికాయలు చేద్దాం అనుకుంటున్నాము. అలాగే మా అత్తయ్య సున్నుండలు చేసుకుని వచ్చింది. జా జాను అక్కడ క్యాన్ తీసుకురా పాపాయ, అందుతుందా నీకు?
తెలుసు. సో చక్కగా
అది కాదు అది కాదు, అక్కడ పైన అత్తయ్య పిండి అట్లా కలిపి కొంచెం కొంచెం ఇట్లా ముద్దలు చేసిస్తాను. నేను మళ్ళీ కలిపి ఇందులో వేస్తున్నాను అనమాట క్యాన్లో. సో ఇదైతే అత్తయ్య చేసుకొని వచ్చింది సున్నుండలు ఇంకున్నాయి. సున్నుండలు చేసుకొని వచ్చింది అనమాట నా ఇంటి దగ్గర. ఈరోజు మార్నింగ్ పొద్దునే కదా చేసింది సున్నుండలు, పొద్దునే పొద్దున్న చేసింది అనమాట. ఈరోజు అయితే కారపూస, ఇప్పుడు రేపు అయితే చెక్కలు గజ్జికాయలు కూడా చేస్తామన్నమాట. మాకేంటంటే పండగ, సంక్రాంతి పండగ మాకు లేదు. యాక్చువల్గా మా ఇంటి పేరు ఒక ముసలమ్మ చనిపోయారు. సో మాకు అయితే పండగ లేదు, ముగ్గులు
టవల్
అన్న అన్నం పెట్టు ఫస్ట్.
వేయకూడదు, పూజ చేయకూడదు అనమాట. చేయకూడదు, కానీ ఇట్లా పిండి వంటలు ఏమైనా చేసుకోవచ్చు. సో ఇలా ఈసారి పండగ డల్ అయింది అనమాట.
ఒకటి
కానీ పిండి వంటలు చేయాలి కదా, తప్పదు కదా. సో ఇదనమాట.
ప్లేట్ తీసుకో.
సరిపోయింది.
ఇంకొంచెం పెట్టు.
సో ఇది కట్టికాయల పిండి, బియ్య పిండి.
అమ్మమ్మ గారు చేసింది.
సో ఇవాళ అయితే మమ్మీ ఫిష్ కర్రీ చేసింది, ఫిష్ ఫ్రై కూడా. టేస్ట్ టేస్ట్ చూస్తుంది మమ్మీ.
సరిపోయింది సరిపోయింది. సో ఈరోజు అయితే కారపూస కానిచ్చేస్తే రేపు మళ్ళీ చెక్కలు అవన్నీ చేయాలి. ఈసారి పండగ అంటే డల్లు మామూలుగా అంతేం లేదు, ముగ్గులు అవన్నీ అడవులు లేదనమాట. మేము ఈసారి వేయకూడదు. పోయినసారి సంక్రాంతి పండగ లేదు లేదనుకోండి మాకు, అంతకుముందు సంక్రాంతి లేదు మాకు.
కొత్త బస్ స్టాండ్ దొరికిందా?
మరి ఆ బస్సులు పాత బస్సుల్లో ఆగవు.
కాలగొడ్డేమో అనుకుంటున్నాము.
ఇక్కడెక్కడ?
ఇక్కడ ఆగవు అత్తయ్య బస్సులు, హైదరాబాద్ బస్సులు మధ్యలో ఎక్కడ ఆగవు. సో పిండి అంతా కలపడం అయిపోతుంది. గ్యాస్ పెట్టుకోవాలి ఇప్పుడు. గ్యాస్ పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ అంతా చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో చూస్తూనే ఉండండి, ఓకేనా? మీరేం పిండి వంటలు చేస్తారో కమెంట్ చేయండి.
పిండి కలపడం అయిపోయింది, సగం చేయడం కూడా వచ్చేసింది అనమాట. వీడియో మధ్యలో గ్యాప్ వచ్చింది, తీయడం కుదరలేదు. సో పెద్ద పెద్ద కారపూస కూడా చేసాము, ఇది చిన్నది వేస్తున్నాం అనమాట.
ఎక్కడలే అది వెనకట్లే ఒకసారి
సరేనా?
సన్నదిగా.
సన్న కారపూస చేస్తున్నా ఇప్పుడు. లావు కారపూస అయిపోయింది అనమాట. క్యాన్లో ఉంది, ఆ క్యాన్లో చూపి అత్తయ్య ఒకసారి. సో లావు కారపూస అనమాట, ఇది సన్నది. సో ఇదనమాట మా సంక్రాంతి హడావుడి. ఇంకా రేపు ఉన్నాయి చేయాల్సినవి.
మా గుండె గారికి ఇలా ఆఫీస్ లేదు, మూడు రోజులు వాడికి ఎంజాయ్.
పండు పండు ఎట్లా తీసి భయపడుకుంటూ భయపడుకుంటూ పండు చేస్తావా? సో ఇది గన్ను, కారపూస గన్ను చూసారు కదా, ఇంతకుముందు ఇట్లా వస్తాయి కదా, అదైతే చేతులు బాగా నొప్పి లేస్తాయి. ఇదైతే చాలా ఈజీగా ఉంది. అత్తయ్య తీసుకొచ్చింది అనమాట, గన్ను టైప్ అనమాట. ఎన్నైనా చేసుకోవచ్చు, ఈజీగా ఉందన్నమాట, ఇంత బాగుంది. సో ఈసారి అయితే ఇక్కడే అడావుడి మాదంతా, మా ఇంట్లోనే. మా అత్తయ్య మా ఆడపడుచు అందరూ వచ్చారు. అడావుడి అంటే బాగా బాగా సందడి సందడిగా ఉందన్నమాట.
అయితే పెద్ద ఇప్పుడే గ్రీన్ టీ తాగా.
సందడి సందడిగా ఉంది. ఇప్పుడు రేపు కూడా ఉన్నాయి కొన్ని చేయాల్సినవి, గజ్జలు చేయాలి, చెక్కలు కూడా చేయాలన్నమాట.
చెక్కలా మామిడి చెక్కలా
చెక్కలు కట్టెగారెలు అంటాం మేము, కట్టెగారెలు. మీరందరూ పిండి వంటలన్నీ చేశారా? చేయడం అయిపోయి నాకు తెలిసి అయితే నాలుగు రోజుల ముందే మొదలు పెట్టుకుంటారు సంక్రాంతి అప్పలంటే. సో మేమే ఏంటంటే కొంచెం లేట్గా మొదలు పెట్టుకున్నాం అనమాట, ఎందుకంటే అది కూడా కొన్ని కొన్ని చేసుకుంటున్నాం కాబట్టి సో లేట్గా మొదలు పెట్టుకున్నాము. సో ఇది ఎడావుడి మామూలుగా లేదనమాట. తినట్లే, చూపి ఒకసారి.
మా చెల్లి వాళ్ళు వచ్చారండి పండక్కి. వీళ్ళు కొత్తకోట దగ్గర ఉంటారు, మహబూబ్ నగర్ డిస్టిక్ కొత్తకోటలో ఉంటారు. మా బావగారు ఇంకా రాలేదు, లీవ్ లేదు, వస్తారు టూ డేస్లో. పండగకల్లా ఇక్కడే ఉంటారు. వీడికి రియాలో రేపు వీడికి జాబ్ లేదు, ఇక వీడు సాఫ్ట్వేర్ అయినా కానీ వీడికి కూడా ఎట్ చేస్తుంటారు. సాఫ్ట్వేర్ అయినా హార్డ్వేర్ లాగా ఉంటాడు. అవన్నీ చేసింది నేనే.
ఎన్ని చేసింది అయితే నేను కాదు, అత్త చేసింది సగం. అంటే నేను అది కనుక నేను అసలు ఒక్కసారి చేయలే, నాకు భయం అవుతుంది. ఎందుకో నాకు నిజంగా కొంచెం భయం అవుతుంది. దాంతో అయితే తెగ తగిలినా కూడా దానికి అలవాటు కదా అందరికి. దాన్నే నేను మొన్న నేర్చుకున్నా.
ఏమని చెప్తావా రోజా గురించి? ఏమని చెప్తావా రోజా పని పంతాని గురించి?
ఇటే రావద్దునా, ఇటే రా, ఇటు కూర్చుందిరా, రా రా రా.
అయిపోయినాయి,
అయిపోయినా లేకంటే ఇక్కడ కూర్చుందిరా.
ఇంటికి ఎంతమంది వచ్చినా ఆడపడుచు వచ్చిన కళ వేరుంటుందండి.
ఆ కళ వేరుంటుందండి నిజంగా.
అత్తయ్య అంటే అని చెప్తావా సంక్రాంతి శుభాకాంక్షలు అని?
ఏం చెప్తుంది?
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పు ఒకసారి అటు చూసి.
చెప్పమ్మా.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరూ మంచిగా పండగ జరుపుకోండి.
అందరూ పండగ చేసుకోండి మంచిగా.
ఆనందంగా ఉండండి అందరూ హ్యాపీగా.
నువ్వు చెప్పావుగా చాలు, నువ్వు చెప్పినావుగా.
వీళ్ళు మా అత్తయ్య వాళ్ళు కెమెరాల్లో కనపడడం ఎక్కువ అండి, ఇంకా అదే నాకు ఛాన్స్ ఇచ్చారు. మళ్ళీ మాట్లాడడం అంటే మరీ ఇబ్బంది పెడితే బాగోదన్నమాట. మాడపడుచు చెప్పారుగా, మా జర్నీ చేసి వచ్చారండి, కొంచెం బాగా అలసిపోయారు, ఫేస్ అంతా టైర్డ్
జర్నీ చేసి వచ్చాము.
చాలా లాంగ్, త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్.
అయిపోయి చాలా లాంగ్ నుంచి అనమాట వచ్చింది. చాలా బాగుంటుంది అటు కొత్తకోట సైడు.
ఇప్పుడు అల్లుడు కైట్ స్టార్ట్ చేసిండు. ఈ ముగ్గురు ఆగరు ఇవాళ.
వాళ్ళు బాగా కలిసి ఆడుకుంటున్నారు మంచిగా.
వీడియో కానీ నల్లగా అయింది.
ఒకటి గుర్తుంటది నల్లగైనట్టు.
ఇందులో లేదా పక్క పెట్టు. ఒకటి తీసుకుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది చిన్న వ్లాగ్ అనమాట. సో ఇంకా ముగ్గులు అవన్నీ అయితే ఈసారి లేదు మాకు. సో ఇంతవరకే అనమాట మా పండగ. సో అందరైతే సంక్రాంతి బాగా జరుపుకోండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా ఫాలోవర్స్ అందరికీ. లైవ్ రావట్లేదు అని అడుగుతున్నారు కదా, వస్తాను వీలున్నప్పుడు, కుదరట్లేదు అసలు ఈ మధ్య కాలంలో. సంక్రాంతి తర్వాతే వస్తాను లైవ్కి. ఓకేనా అందరికీ బాయ్.
ఏదో కైట్లు తెచ్చారా?
ఆ.
దారాలు కూడా తెచ్చుకున్నారా?
అయ్యి జాగ్రత్త, ఇట్లా కోసుకుంటే మీరు చూసేటప్పుడు
అవి కోసుకునే దారాలు.
మామూలు టైలరింగ్ టైలరింగ్ దారాలు
ఇట్లా పోతాయి ఇవి. ఏ చేతి ఇవెందుకు తీసుకొచ్చినావు?
లేవంట మరి.
యావే
చేతి ఆగవు, తీసిరాపో.
మరి
వద్దు, అవి అవి తెచ్చుకోకండి.
అవి ఉగ్ర తెగిపోయి మధ్యలో ఎగిరిపోద్ది కైటు,
అవి
మరి లేవు మాంజదారాలు.
ఉండదు అది.
మళ్ళీ వద్దన్నా.
ఏ.